हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ మేక పోతులు అనేటివి ఉన్నాయి అమ్మడానికి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ అయితే మీకు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఈ రకంగా గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు మన ఛానల్కి ఏదైతే వీడియోస్ పంపించున్నారో అది చాలా అంటే చాలా లేట్ అయిపోతున్నాయి. సో దానికి సారీ అండి. ఎందుకంటే ఒక వీడియో ఎడిట్ చేయడానికి నిన్న రాత్రి పది గంటలకు కూర్చుంటే ఇప్పుడు పదకొండు నలభై నలభై దాకా ఆ వీడియో పని సరిపోయిందనమాట. అంత పెద్ద వీడియోస్ ఉన్నాయి, వాటిని ఒకటికి నాలుగు సార్లు చూస్తూ ఎడిట్ చేయాలంటే నాకు టైం సరిపోవటం లేదు. సో అందువల్ల అర్థం చేసుకుంటారనేసి ఆశిస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఇంకొక ఐదు వీడియోలు ఉన్నాయి, అవి లేట్ అయిపోతున్నాయి అన్నమాట. సో అర్థం చేసుకోండి. లేదా మీరు ఏదైనా పంపించున్నాం అర్జెంట్ అంటే మీరు నాకు కాల్ చేస్తే దాన్ని బట్టి నేను వేరే మార్గం చూస్తాను. సో ప్రస్తుతానికి ఇక్కడ ఉండే చోటు వచ్చేసి ఒక ఇరవై పోతులు ఉన్నాయి, పెద్ద సైజ్ పోతులు అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మర్రిపాడు మండలం జువ్విగుంట విలేజ్ అండి. జువ్విగుంట విలేజ్, మర్రిపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై మేకపోతులు అనేటివి ఉన్నాయి. ఎంత బరువు ఉన్నాయి అంటే రైతులకి చెప్పటం రావటం లేదు అన్న పోతులు పెద్ద సైజు అంటున్నారు. వీడియోలో మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది, దాన్ని బట్టి మీరు అడగొచ్చు. దీని ధర విషయానికి వస్తే జ ఒకటి ఈచ్ వన్ ఒక పోతు వచ్చేసి ఆ పదమూడు వేల ఐదు వందలుగా చెప్పినారు. అంటే ఇరవై ఏడు వేలు లెక్కన జత చెప్పినారు ఆయన. బేరం చేసే అవకాశం ఉంటుంది, మీరు కాల్ చేయండి. రైతులు అన్నప్పుడు ఏంటంటే పైకి పెడతారు, మళ్ళీ కిందకి దిగుతూ ఉంటారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, ఒక మంచి ధరకు మీకు రావచ్చు. ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్పినారు. అలాంటి పోతులు ఒక ఇరవై ఉన్నాయి ఇప్పుడు మీ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. దాన్ని బట్టి మీరు లైవ్ వెయిట్ అందాజు వేయవచ్చు. Twenty seven.